Welcome to MMC News.
జనవరి, ఫిబ్రవరి, మార్చ్లోనే మనకు పరీక్షల కాలం అయినప్పటికీ ఎక్కడ కూడా మీరు స్ట్రెస్ గురి కావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రోజు మీరు కనీసం ఎగ్జామ్స్ అప్పుడు 7-8 గంటలు బాగా అంటే బాగా అంటే డిస్ట్రాక్ట్ అవ్వకుండా చదువుకున్నా సరిపోతుంది. కొంతమంది చెప్తా ఉంటారు, మరి 15 గంటలు చదివాం, 16 గంటలు చదివాం, అంత సమయం చదవాల్సిన అవసరం ఏం లేదు. మీరు మరొకటి ఈ సోషల్ మీడియాని ఈ కొన్ని నెలలు కొంచెం దూరం పెట్టుకోవాలి. ఈ ఏజ్ గ్రూప్ పిల్లలకి సోషల్ మీడియా మరీ అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది, చాలా టైం వేస్ట్ అయిపోతుంది, అడిక్ట్ అవుతూ ఉంటారు. వాట్సాప్ అని, ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని, స్నాప్చాట్ అని, మరి ఎంతమంది వాడుతున్నారో నాకు తెలియదు. కానీ దయచేసి నా రిక్వెస్ట్ ఏమంటే ఈ 3 నెలలు మాత్రం పరీక్షలు అయ్యేంత వరకు దాని మీద కొంచెం చెక్ పెట్టాలి. అది ఈ ఏజ్లో సోషల్ మీడియాని మీరు జాగ్రత్తగా వాడుకుంటే మీకు ఎంతో ఉపయోగపడుతుంది. టెక్నాలజీ మంచిగా వాడుకుంటే ఎంతో ఉపయోగపడుతుంది, మీ ఎగ్జామ్స్ కూడా బాగా పనికొస్తుంది. మీరు ఇంకో డైరెక్షన్లో వాడితే మాత్రం మీకు టైం వేస్ట్ అవడమే కాకుండా సోషల్ మీడియా వల్ల ఏమవుతుందంటే మీరు రాత్రి కొంతమంది అలాగా పెట్టుకొని ఆ రీల్స్ చూస్తానే ఉంటారు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చూసి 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 నిద్ర ఉండదు, తలనొప్పి, నెక్స్ట్ రోజు యాక్టివ్గా ఉండరు, కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది. అదంతా కూడా మీ ఆరోగ్యం మీద, మీ చదువు మీద ఎఫెక్ట్ పడుతుంది. కనుక సోషల్ మీడియా తల్లిదండ్రులు కూడా, టీచర్స్ కూడా పిల్లలు, మరీ ముఖ్యంగా ఈ ఏజ్ పిల్లలు ఏం చూస్తున్నారు ఏంటి, ఎందుకంటే 18 ఇయర్స్ వరకు still they are children. Okay, 18 years దాటిన తర్వాతనే వీళ్ళందరూ అడల్ట్స్ అవుతారు. సో 18 ఇయర్స్ వరకు జాగ్రత్తగా టీచర్స్, పేరెంట్స్ కూడా అసలు పిల్లలు ఏం చూస్తున్నారు, ఫోన్స్లో ఏం చూస్తున్నారు అనేది కూడా మరీ 24/7 వాళ్ళని మనం మానిటర్ చేయలేం, కానీ రీజనబుల్గా చెక్స్ పెట్టి చూస్తూ ఉండాలి. అదేవిధంగా చదువుతో పాటు దయచేసి అందరూ కూడా వీలైనంత వరకు ఏదో ఒక ఆట మీద కూడా ఒక గంట సేపు కానీ 45 నిమిషాలు కానీ రోజు మీరు దృష్టి పెట్టి అది దానివల్ల స్ట్రెస్ గురవరు. ఏదో ఒక ఆట, ఇండోర్ గేమ్ కానీ అవుట్డోర్ గేమ్ కానీ ఏదో ఒకటి, ఆటలు కాకపోయినా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ మీకు నచ్చింది ఏదో ఒకటి మీరు చేసుకోవాలి.